Bigg Boss day 12 episode 13లో ఆసక్తికర పరిణామాలు అయితే చోటు చేసుకున్నాయి. టెనెంట్స్లో ఒకరిని బిగ్ బాస్ మెయిన్ హౌస్లోకి పంపే టాస్క్లో రచ్చరచ్చగా చేశారు బిగ్ బాస్ కంటెస్టెంట్స్. అయితే డే 12 అసలు ఏం జరిగిందో ఈ వీడియోలో చూద్దాం. ఈ వీడియోనైతే చివరి వరకు చూడండి. చూసే ముందు ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని లైక్ అండ్ షేర్ చేయడం మర్చిపోకండి. బిగ్ బాస్ హౌస్లో రెండో వారం క్యాప్టెన్సీ టాస్క్ అయితే పూర్తయింది, మనందరికీ తెలుసు. ఇక రెండో వారం క్యాప్టెన్గా పవన్ ఎంపికయ్యాడు. క్యాప్టెన్సీ కోసం జరిగిన టాస్క్లో తీవ్రమైన చర్చలు కూడా నడిచాయి. ఇమాన్యుయల్, సుమన్ శెట్టి మధ్య ఎమోషనల్ డిస్కషన్ నడిస్తే రీతు చౌదరి, పవన్, ప్రియా వేరే రకంగా చర్చలు మొదలుపెట్టారు. ఇక ఇమాన్యుయల్ ఇప్పటి వరకు ఏడ్చాడని, నా రీతు నాకు సపోర్టర్ కాకుండా పవన్కి సపోర్ట్ చేస్తుందని ఏడ్చినట్లు సుమన్ శెట్టి భరణికి చెప్పాడు. మరోవైపు రీతు ఏడుస్తుంటే కళ్యాణ్ ఓదార్చుతున్నాడు. వారిద్దరి ఓదార్పు చాలా ఇంట్రెస్టింగ్గా అనిపించింది ప్రేక్షకులందరికీ. ఫెయిర్గా ఎవరాడారు, ఫేవరెటిజంగా ఎవరాడారు అనే దానిపైన రెండు గ్రూపులుగా ఏర్పడి సుదీర్ఘంగా చర్చలైతే చేసుకున్నారు. ఎందుకు రాత్రంతా ఎమోషనల్ అయ్యావు అని రీతుని హరీష్ అడిగారు. ఇటు వీడు కెప్టెన్ అయినందుకు హ్యాపీగా ఉండలేకపోతున్నా, అటు వాడు కెప్టెన్ అవ్వనందుకు బాధగా ఉంది అని రీతు చెప్పింది. ఎమోషనల్ స్టక్ అయిపోయింది, వాళ్ళకి నేను ఫేవర్ ఉండలేకపోయాను అని అంది రీతు. సో ఈ వంకతో తనకు ఏం కావాలో అది కెప్టెన్ నుంచి రీతు తీసుకుంటుందని ఇమాన్యుయల్ చెప్తుంటే, తాను దొంగిలించి దాచుకున్న యాపిల్ థమ్సప్ని సంజన తాగేస్తున్నారు. కొన్నింటిని దాచిపెట్టారు. ఆ దాచినవి రీతు చౌదరి చూసి ఎవరు తీశారనే దానిపైన డిస్కషన్ సాగింది. ఇక ఇంట్లో రెండో కెప్టెన్గా ఎన్నికైన పవన్కు బిగ్ బాస్ కొన్ని సూచనలు అయితే చేశారు. అవి భరణి చదివి వినిపించాడు. క్యాప్టెన్సీ బోర్డులో పవన్ ఫోటోని భరణి పెట్టడం జరిగింది. మనీష్కి కిచెన్లోకి రాకుండా చూడమని ప్రియా అయితే కెప్టెన్ని కోరింది. ఈ వారం టెనెంట్స్లో ఒకరిని ఓనర్గా మార్చి బిగ్ బాస్ హౌస్లోకి వెళ్ళడానికి ఛాన్స్ కల్పించే టాస్క్ అయితే బిగ్ బాస్ అనౌన్స్ చేశారు. ఇందులో అనేక రౌండ్స్ ఉంటాయని తెలిపారు. ఆ తర్వాత బాక్స్లో నుంచి కొన్ని ఐటమ్స్ని విసిరితే ఎదురుగా ఉన్న వాళ్ళు వాటిని క్యాచ్ చేసి దాచుకోవాలని ఒక గేమ్ ప్లాన్ చేశాడు. ప్రియాని సంచాలక్గా వ్యవహరించమని చెప్పారు బిగ్ బాస్. శ్రీజ, మనీష్ బొమ్మలను విసిరితే మిగతా నార్మల్ సెలబ్రిటీలు ఎవరైతే హౌస్లో ఉన్నారో ఆ బొమ్మల్ని విసిరినప్పుడు వాళ్ళు క్యాచ్ చేశారు. ఫస్ట్ రౌండ్లో ఫ్లోరా అవుట్ అయింది, సంజన క్విట్ అయ్యారు. ఇక రెండో రౌండ్లో సంజన ఫ్లోరాలను కొట్టడానికి సుమన్ శెట్టిని సంచాలక్ ఎలిమినేట్ చేసింది. రెండో రౌండ్లో సుమన్ శెట్టి ఎలిమినేట్ అయినట్లుగా సంచాలక్ ప్రియా చెప్పింది. ఇక మూడో రౌండ్లో రీతు బొమ్మలు ఖాళీ అవ్వగా ఇక రాము బాస్కెట్లో ఉన్నవన్నీ కూడా రీతు తీసేసుకుంది. ఇమాన్యుయల్ తన బొమ్మలు మొత్తం రాముకైతే ఇచ్చేశాడు.
ఇమ్ము, రీతు ఇద్దరు, తనూజ, రీతు మధ్య సీరియస్గా ఆర్గ్యుమెంట్స్ అయితే జరుగుతున్నాయి. ఈ రెండింటిలో కూడా రీతు ఎలిమినేట్ అయిందని శ్రీజ తెలిపింది. ఇక నాలుగో రౌండ్లో మనీష్, ప్రియా విసరడానికి హరీష్ సంచాలక్గా ఉన్నారు. ఈ రౌండ్లో తనూజ ఎలిమినేట్ అయినట్టుగా హరీష్ ప్రకటించడం జరిగింది. ఇక ఈ టాస్క్లో టాప్ 2గా రాము, ఇమాన్యుయల్ అయితే మిగిలారు. ఈ మధ్య రాము, ఇమాన్యుయల్ అయితే గేమ్లో బాగానే పార్టిసిపేట్ చేస్తున్నారు. సో వాళ్ళిద్దరిలో ఒకళ్ళని ఓనర్ చేయాలని ఈ రౌండ్లో ఎలిమినేట్ అయిన కంటెస్టెంట్స్ని అడగ్గా అందరూ రాము పేరే చెప్పారు. సో రాము కూడా ఆ పదవికి తగినోడే అని చెప్పుకోవచ్చు. టెనెంట్స్ అందరూ కూడా ఏకాభిప్రాయంతో రాముని సెలెక్ట్ చేశారని హరీష్ బిగ్ బాస్కు చెప్పాడు. సో రాము బిగ్ బాస్ కొన్ని పనుల నుంచి కూడా విముక్తి కలిగించాడు. అంటే ఇంతకుముందు కొన్ని టాస్క్లు ఇచ్చారు కదా, దాని నుంచి విముక్తి కలిగించాడు బిగ్ బాస్. కంటెస్టెంట్స్ అందరూ కూడా ఈ టాస్క్ పైన, రాము తీరు పైన డిస్కషన్ చేస్తున్నారు. ఈ రోజు ఎపిసోడ్లో అయితే ఇంతవరకు జరిగింది. మరి నెక్స్ట్ ఎపిసోడ్లో ఏం జరగబోతుంది తెలియాలంటే బిగ్ బాస్ లేటెస్ట్ అప్డేట్స్ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి.